హయాంలో ఏ అధికారినన్నా ఒక్కళ్ళని ఎవరన్నా అంటే తెలుగుదేశం వాళ్ళు వాళ్ళని తీసుకెళ్ళి తోట ఓడ తీసేటట్టు కొట్టేవాళ్ళు మీరు. అది జరిగిన సత్యం. ఎవరినన్నా ఒక ఐపీఎస్ని కానీ ఐఏఎస్ని కానీ అంటే నీకు కోపం వచ్చేది. నీ మనుషుల్ని ఎవరినన్నా అంటే వాళ్ళని తీసుకెళ్ళి మీరు ఎంతమందిని జైల్లో పెట్టలేండి. పట్టాభి కాడి నుంచి మరి అచ్చెన్నాయుడు గారికి ఫైల్స్ అన్నా కూడా వినకుండా తీసుకెళ్ళావు. chandrababu naidu గారికి ఆ ఏజ్లో కూడా ఊళ్ళోని కారులో బై రోడ్డు తీసుకొచ్చి ఆయన తీసుకొని రాజమండ్రిలో పెట్టావు, నంద్యాల నుంచి తీసుకొచ్చి. ఇలాంటి ఎన్నో నువ్వు చేసి నీ మాటలు ఇప్పుడు పోలీసులు chandrababu మాట వింటున్నారు, వాళ్ళ మాట వింటున్నారు, వీళ్ళ మాట వింటున్నారు. నేను బట్టలు కూడా తీసుకొడతా, అవి కొడతా. జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెప్పదలుచుకున్నామండి, ఎప్పటికైనా సరే నువ్వు ఏమాత్రం సిగ్గు శరం ఉంటే నీ 11 మంది గెలిచిన వాళ్ళు మీ నియోజకవర్గాల కోసం ఏదన్నా కావాలంటే అడిగి సావండి. వెళ్ళి ఆ వెనక చేస్తారో ముందు చేస్తారో అసెంబ్లీ జరిగేటప్పుడు, లేదా ఏదన్నా కావాలి అనుకుంటే ఇప్పుడున్న సీఎంని అడగొచ్చు మీరు, మంత్రులు అదే ఎమ్మెల్యేలు వెళ్ళి ఏమండి మన నియోజకవర్గానికి ఇది కావాలని చెప్పేసి ఇప్పుడున్న వాళ్ళని అడగొచ్చు. లేకుంటే మీరు బయట ఎక్కడైనా సరే మాకు నియోజకవర్గ మౌలిక సదుపాయాలు కావాలని ప్రెస్ మీట్లు పెట్టుకొని మంచి మాటలు చెప్పండి. అంతేగాని మేము వాళ్ళని దంతాం, వీళ్ళని బట్టలు కూడా తీసుకొడతాము, chandrababu naidu ఏం చేస్తున్నాడు, సాక్షి పేపర్ అంత అబద్ధం ఇంకోటి లేదు. కేబుల్ టీవీలో తీసేశారు మీ పేపర్ని. గత 5 ఏళ్లలో నువ్వు సాక్షి పేపర్ని ఏ రకంగా వాడా, గవర్నమెంట్ ఆఫీసులకేంది అక్కడే ఇక్కడే నీ ఇష్టం వచ్చినట్టు వదిలేవు. సాక్షి పేపర్ అంటేనే అబద్ధం. అందులో నిజం ఏంటంటేనండి, ఆవిడ ఎడిటర్ భార్య వాళ్ళ అదే దాని చైర్మన్ భారతీరెడ్డి, ఆమె దాంట్లో నిజం ఏంటంటే మా ఆయన జగన్మోహన్ రెడ్డి, మా మామ రాజశేఖర రెడ్డి, ఈ రెండు మాటలే నిజం. మిగిలిన మొత్తం అబద్ధమే వాళ్ళు రాసేది, ఈ రెండు మాటలే నిజం. ఎందుకంటారా, సాక్షి పేపర్ కొత్తలో వచ్చినప్పుడు 19 పేజీల పేపర్ తక్కువ కొత్తదని పొట్లాలు కట్టుకోవటానికి కొనేవాళ్ళు. అంతేగాని అది ఆయనకి ఇష్టపడి సాక్షి చదవడానికైతే ఎవరు కొనరండి. ఈనాడు అంత సర్క్యులేషన్ ఏ పేపర్కి లేదు. అది చెప్పటం కాదు, అది అందరికీ తెలుసు. ఈనాడు అంత సర్క్యులేషన్ ఇవాళ ఏ పేపరు లేదు. ఇవాళ మీ సాక్షి వచ్చిందంటే అదేదో కొంటున్నారంటే కొట్లాళ్ళు ఆ పేపర్లు బాగా పనికొస్తున్నాయి అని కొంటున్నారు. కానీ ఆ రోజు నువ్వు 19 పేజీలు పెట్టి ఏదో చౌకగా ఇస్తున్నానంటే ఏదో పాపం పెట్టాళ్లే పేపర్లు అన్న వస్తున్నాయి అని కొన్నారు. కానీ నీ పేపర్ చదివిన తర్వాత అందులో నిజం ఎంత అబద్ధం ఎంత అందరికీ తెలుస్తుంది. అసలు ఆడ నీళ్ళు ఉండయి అంటే ఆడ అసలు బురద కాదు, ఆఖరికి ఏమీ లేదు. అట్లాంటి వార్తలు రాసి జనాన్ని అయోమయంలో పడేయొద్దని భారతిరెడ్డి గారిని కూడా ఇప్పటికే నీ పేపర్ మీ ఆయనకి స్క్రిప్ట్ రాసి ఇచ్చేది ఎవరు, కూర్చొని చదివేటప్పుడు ఈ పేపర్లో రాసేది ఎవరు, వాళ్ళందరినీ కూడా కొంచెం మార్చుకొని నలుగురితో పాటు మిగిలిన పేపర్లు ఏ రకంగా బయటకు వస్తున్నాయో కనీసం 2-3 నిజాలన్న రాయండి అమ్మా. మొత్తం 100కి 100 అబద్ధాలు రాస్తే చూసేవాళ్ళు ఎవరు ఉండరు కూడా. అది అవన్నీ అబద్ధాలని వాళ్ళ జనానికి తెలుస్తుంది. వాళ్ళు chandrababu naidu గారిని వెనకేసురాటం కాదండి. ఇవాళ అమరావతిలో పక్కన మీరు ఇవాళ హైదరాబాద్ చూస్తే అందరికీ తెలుస్తుంది. అక్కడ ఏదైనా IT పుణ్యం ఉంది అంటే ఆ రకంగా సైబరాబాద్ వచ్చిందంటే chandrababu గారి ఘనతే. అలాగే 2020 విజన్ చూపిస్తా అని చూపించాడు. ఇక్కడ కూడా అట్లా చేస్తా అన్నాడు కాబట్టి కంపల్సరీ ఆయన నమ్మాలి, నమ్మక చేసేది ఏమీ లేదు. ఆయన ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా చేసి సాధించుకొచ్చి మరి ఇక్కడ పరిశ్రమలు ఏంటి అయ్యేంటి ఇయ్యేంటి వాళ్ళు మరి ఇన్ని వేల కోట్లు ఇంతవరకు కేంద్రం ఇచ్చింది ఏనాడన్నా ఆంధ్రప్రదేశ్కి?
కేంద్రం నుంచి ఇన్ని వేల కోట్లు వాళ్లేగా సావరు, అదే మధ్యవర్తిగా ఉండి వాళ్ళ చేత ఇప్పిస్తున్నారు కదా. ఇప్పించి ఇన్ని కోట్లు ఇప్పించి మా పనులన్నీ చేయిస్తున్నారంటే ఆనందంగా ఉంది.